అమరావతితో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వెన్నుదన్నులా నిలిచే రాష్ట్ర ముఖ చిత్రం మారనుంది. విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకుంది. కూటమి ప్రభుత్వంలో నిర్మాణాలు తిరిగి ప్రారంభమయ్యాయి. విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో రియల్ ఎస్టేట్ కార్యకలాపాలు ఊపందుకోవటంతో ఈ ప్రాంతాల్లో జోష్ నెలకొంది. భూమిని కొనటానికి ఇప్పుడు సంశయించకండి. భూమిని రేపటి భవిష్యత్తు కోసం కొనుగోలు చేయండి. ఈ తరం భూమిపై పెట్టుబడులు పెట్టండి. రేపటి తరం బంగారు భవిష్యత్తుకు బాటలు వేయండి. భూమిపై మీరు పెట్టే పెట్టుబడులకు మీకు జీవితాంతం తోడు ఉంటుంది హర్షిత డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ సంస్థ. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ తీరుతెన్నులు ఎలాగున్నాయి? మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరాక ఈ ఏడాది కాలంలో రియల్ ఎస్టేట్ రంగంలో మార్పు ఏమైనా వచ్చాయా? పెట్టుబడులకు ఇది సరైన సమయమేనా? ఇలాంటి సందేహాలు ఇన్వెస్టర్లలో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటి గురించి మనతో మాట్లాడేందుకు హర్షిత డెవలపర్స్ చైర్మన్ పాండురంగారావు గారు మనతో ఉన్నారు. పాండురంగారావు గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం పాండురంగారావు గారు. సార్, ఎలా ఉంది సార్ తెలుగు రాష్ట్రాల్లో మన రియల్ ఎస్టేట్ రంగం సిచ్యువేషన్ ఎలా ఉంది, తీరుతెన్నులు ఎలా ఉంది?
First of all thank you so much అండి. ఓకే, తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో అనే కన్నా మన ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్కి చాలా మంచి పాజిటివ్ ఉందండి. ఎందుకనంటే ఒక విజనరీ చంద్రబాబు నాయుడు గారుగా ఇటు ఎన్ఆర్ఐస్లో కానివ్వండి, మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ని మంచి డెవలప్ చేస్తారనేది అయితే ఒక హోప్ ఉంది. ఖచ్చితంగా వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ మంచి గ్రో అవుతుంది అనే ఎక్స్పెక్టేషన్లో అయితే మన తెలుగు ప్రజలు ఉన్నారండి. తెలంగాణకు వస్తే ప్రస్తుతానికి అక్కడ కూడా బాగానే ఉందని చెప్పాలి. కానీ కంపారిటివ్గా ఆంధ్రప్రదేశ్ అనేది చాలా బాగుందనేది మాకు వచ్చిన అనాలిసిస్ ప్రకారం మన ఆంధ్రాకి బాగుందనేది ఒక ఇదండి.
మంచి రోజులు వచ్చాయి.
మంచి రోజులు వచ్చింది డెఫినెట్గా.
Very good. So కొంతవరకు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం వరకు, వన్ వన్ ఇయర్ క్రితం వరకు కూటమి ప్రభుత్వానికి ముందు కొంచెం అస్థిరత ఉందని చెప్పేసి ఇటు రియల్టర్స్లో కానీ ఉండేవాడి, ఇటువైపు వాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళిపోయటం, తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం అలా జరిగింది. మరి ఇప్పుడు ఏమన్నా సిచ్యువేషన్ ఏమైనా మారిందో? హైదరాబాద్ నుంచి అమరావతి వైపు చూడటం స్టార్ట్ అయిందంటారా?
ఖచ్చితంగానండి స్టార్ట్ అయిందండి. అంటే బిఫోర్ ఎలక్షన్ ఎవరైనా కానీ స్తబ్దత ఉంటుందండి. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వస్తుందో వచ్చిన తర్వాత చూసుకుని ఇన్వెస్ట్ చేసుకుందాం అనేది అయితే పబ్లిక్ అందరూ ఆలోచిస్తారు. బిఫోర్ ఎలక్షన్ ముందైతే ఎక్కువ మనకు తెలుసు, గత ప్రభుత్వంలో అయితే ప్రభుత్వాల గురించి నేను మాట్లాడను కానీ ఎక్కువ మంది హైదరాబాద్ అనేది వైపు చూశారు ఆంధ్ర నుంచి. ఎప్పుడైతే మన కూటమి వచ్చిందని తెలియంగానే అందరూ కూడా ఆంధ్రాకి రావటం అనేది జరిగిందండి. మాకు తెలిసిన వాళ్ళు కానీ మా ఫ్రెండ్ సర్కిల్ కానీ కొంతమంది ఇన్వెస్టర్ కానివ్వండి, లేదా ఆర్గనైజేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, అందరూ కూడా ఆంధ్రాకి రావటం అనేది జరిగింది. కూటమి రావటం వల్ల అందరికీ ఆంధ్రప్రదేశే ఒక దిక్చూసిగా కనపడుతుంది.
గుడ్ గుడ్ సార్, నేను నాకున్న ఇన్ఫర్మేషన్ అంటే జస్ట్ మామూలుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వార్తలు వాస్తవాలు కావచ్చు, మేబీ నాకు తెలియదు, మీరు మీకు ఐడియా ఉండొచ్చు. తెలంగాణ నాయకులు కూడా మన అమరావతిలో పెట్టుబడులు పెడుతున్నారు అనేది కూడా ఒక వినిపిస్తూ ఉంది.
పెట్టకూడదని ఏముందండి, ఇప్పుడు ఎక్కడ గ్రో అవుతుందా అనేది అది నాయకుల, సామాన్య ప్రజల, విఐపీసా, ఎంప్లాయీసా అనేది పక్కన పెడితే అన్ని వర్గాల వాళ్ళు కూడా ఆశించేది ఏంటంటే మా ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కడ పెడితే మనకి మంచి గ్రో అవుతుంది అనేది వాళ్ళు థింక్ చేస్తారండి. దానిలో భాగంగా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావటానికి ఏకైక రీజన్ ఏంటంటే కూటమి ప్రభుత్వంలో ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు రాజధానిని డెవలప్ చేసుకోవాలి కాబట్టి ఏకైక రాజధానిగా కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ మంచి గ్రో అవుతుంది అనే దాని మీద అన్ని వర్గాల వాళ్ళు కూడా ఇటువైపు చూడటం అనేది జరుగుతుంది.
ఓకే, సో మరి ముఖ్యంగా ఈ టైంలో అంటే ఎట్లా ఉంటుందంటే ఒక గవర్నమెంట్ మారిన వెంటనే రాజధాని మారిపోతుందండి అనేది ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ చూసిన తర్వాత ఎనాలిసిస్ విశ్లేషకులు కానివ్వండి, సామాన్యులు కానివ్వండి, అదొక భయం ఉన్నది. స్టెబిలిటీ అనేది, సర్టనిటీ అనేది లేదు. ఇప్పుడు ఇంకొక ఆల్రెడీ వన్ ఇయర్ గడిచిపోయింది, ప్రాజెక్టులు అనేవి ఇంకా గార్డెన్ పడలా, ఇంకా స్టార్ట్ చేశారు. అన్నీ సవ్యంగా జరిగితే ఇంకొక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో మళ్ళీ ఎలక్షన్స్ గవర్నమెంట్ మారొచ్చు, మారకపోవచ్చు అంటున్నారు. సో మన అమరావతికి డోకా ఉంటుందంటారా? గవర్నమెంట్లు ఏవైనా కూడా ఇక మీదట ఇలాంటి సమస్యలకి ఇంకా తావు ఉండకుండా ఫుల్ స్టాప్ పడినట్టేనా సార్?
ఖచ్చితంగా పడినట్టేనండి. ఎందుకంటే గతంలో నాకున్న నాలెడ్జ్ ప్రకారం మనకి ఒక టెన్ ఇయర్స్ వరకు ఉమ్మడి రాజధానిగానే మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అనేది మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అనేది జరిగిందండి. అది కంప్లీట్ అయిన తరుణంలో గతంలో ఏంటంటే మనకి అమరావతి రాజధాని అనేది గజెట్ అవ్వకపోవటం వల్ల గత ప్రభుత్వం అనేది ఒక మూడు ఏరియాల్లో కూడా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళ ఆలోచన ప్రకారం అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. దానిలో కొంత కస్టమర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్తబ్దత జరగటం అనేది అయితే వాస్తవం అండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైతే మన అప్పుడు విభజన చట్టం ప్రకారం పదేళ్ళలో ఉమ్మడి ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన రాజధాని అమరావతి అనేది చంద్రబాబు నాయుడు గారు గజెట్ కూడా మన పంపిస్తున్నారు, పంపించబోతున్నారు పార్లమెంట్లో మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. అది అయిన తర్వాత ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఖచ్చితంగా మన రాజధానిని డెవలప్ చేసుకోవాల్సిందే కాబట్టి అందరికీ కూడా అది గజెట్ అయిన తర్వాత ఖచ్చితంగా అవుతుందండి ఈ గవర్నమెంట్లోనే. ఎందుకంటే మేము నమ్ముతుంది ఏంటంటే hundred percent central government, state government ఒకే కూటమిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రాజధానికి అయితే మంచి భవిష్యత్తు ఉంది. డెఫినెట్గా ఇది మీరు ఏదైతే అనుకుంటున్నా మన గవర్నమెంట్లు మారితే ఈ విధానాలు మారతాయా, ఇక్కడ రాజధాని ఉండదా, ఇక్కడ డెవలప్మెంట్ ఆగుతుందా, లేకపోతే ఈయన ప్రాజెక్ట్స్ ఆయన ఆపేయటం జరుగుతుందా అనేది అన్నిటికీ కూడా ఖచ్చితంగా పోలీస్ స్టాప్ పడినట్టేనండి.
Okay sir. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మరి ముఖ్యంగా మన అమరావతికి సంబంధించి ఆంధ్ర ప్రాంతంలో మీరు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఏజెన్సీస్లో మీరు ఒకరు. సో మీ అంచనాల ప్రకారం అంటే ఎక్కువ ఏది వెళ్తుంది? ఫ్లాట్స్ వెళ్తున్నాయా, ఎల్ఎస్ లేకపోతే పొలాలు వెళ్తున్నాయా, ఏమి వెళ్తున్నాయి, అపార్ట్మెంట్లు వెళ్తున్నాయా, ఎట్లాగా ఎక్కువ కస్టమర్ ట్రెండ్ ఎలా ఉంది, మానసిక స్థాయి?
ఎక్కువ మానసిక ట్రెండ్ ఏంటంటేనండి, జనరల్గా పొలాల మీద అనేది కస్టమర్స్కున్న అనాలిసిస్ ఏంటంటే అప్రిషియేషన్ అనేది చాలా తక్కువ వస్తుంది అనేది.
ఓకే.
అదే స్థలాలు అనేది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఉంటాయండి. అది చాలా చిన్న ఇన్వెస్ట్మెంట్ నుంచి పెద్ద ఇన్వెస్ట్మెంట్ వరకు లొకేషన్స్ని బట్టి దొరికే చాయిస్ ఎక్కువ ఉంది. అదే అపార్ట్మెంట్స్ అయితే కంప్లీట్గా ఒక సెగ్మెంట్ వరకే, అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే దాన్ని టచ్ చేయగలరండి. ఎందుకంటే మినిమం ఒక thirty five to fifty lakhs నుంచి వన్ సిఆర్ అండ్ అబౌవ్ కూడా ఉంటాయి కాబట్టి ఆ సెగ్మెంట్ కొంచెం తక్కువ ఉంటుందండి. ఈ ఓపెన్ ప్లాట్స్ మీద అయితే ఎక్కువ ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఓకే. సామాన్యులకు అందుబాటు ధరల్లో ఈ ఓపెన్ ప్లాట్స్ రంగంలో మీరు ముందంజలో ఉన్నారు.
Okay sir.
So బాగా ఇప్పుడు ఎటువైపు మీరు కాన్సన్ట్రేషన్ పెట్టారు, ఏ ఏ ఏరియాల్లో కాన్సన్ట్రేషన్ పెట్టారు?
ఇప్పుడు మేము ప్రస్తుతానికి రాజధాని సరౌండింగ్స్లో ఎక్కడ పెట్టినా ఇన్వెస్ట్మెంట్ కస్టమర్స్కి బాగుంటుంది కాబట్టి మేము అదే బేస్ చేసుకుని ఓఆర్ఆర్ బేస్ చేసుకుని ఇటువైపు మేము ప్రస్తుతం మైలవరం వైపు, గన్నవరం వైపు, ఇటు కాజా వైపు ఈ ఏరియాలని మేము ఎస్పెషల్లీ మా సంస్థ ద్వారా ఇటువైపు ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, ఫామ్ ల్యాండ్స్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఈ ఏరియాల్లోనే మేము చేయాలనేది ఒకటి అనుకున్నామండి. అలాగే ప్రాజెక్ట్స్ కూడా నడుపుతున్నాం.
సరే, ఎందుకు ఇలా ఆలోచించు అంటే సామాన్యులు అందరికీ అందు గతంలో గవర్నమెంట్స్ నినాదాలు ఇచ్చేవి ఏంటంటే అందరికీ ఇల్లు, అందరికీ గృహ నిర్మాణం అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సో అదేమన్నా మీరు అందిపుచ్చుకున్నట్టున్నారు, అంటే అందరికీ సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేలాగా మీరు మంచి మంచి ఆలోచనలతో ముందుకెళ్తున్నారు. చాలా గ్రేట్ అండి.
అది అంటే ప్రతి వాళ్ళకి సార్ ఇది ఎలా ఉంటుందంటే డెఫినెట్గా అందరికీ సొంత ఇంటి కల అనేది ఉంటుందండి. కానీ వాళ్ళ బడ్జెట్లు ఏమవుతుందంటే జనరల్గా వాళ్ళకేమో ఉండే బడ్జెట్ తక్కువ ఉంటుంది, కానీ వాళ్ళు కోరుకునేదేమో డిఫరెంట్ ఉంటుంది. అది రీచ్ అవ్వాలంటే ఇంకా కొంచెం వెయిట్ చేయాలి, ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అని అనుకుంటారు. మళ్ళీ ఆ త్రీ ఫోర్ ఇయర్స్కి వీళ్ళు బడ్జెట్ గ్యాదర్ చేసుకునే లోపు మళ్ళీ రేట్లు అనేది పెరిగిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే ఒక చిన్న బడ్జెట్ అయితే మేము ఆలోచించేది ఏంటంటే సామాన్యులకి అందుబాటులో ఉంటే అందరూ కూడా ఏదైతే మా సొంత ఇంటి కల అనుకుంటున్నారో దాని పాయింట్ ఆఫ్ వ్యూలోనే మేము మైలవరం ఏరియాలో చాలా లో ప్రైస్లో అనేది పెట్టడం జరిగిందండి. అది కూడా అన్ని హైవేలకి, ఓఆర్ఆర్కి, నేషనల్ హైవేస్కి, స్టేట్ హైవేస్కి నియర్ బైయే పెట్టాము. ఎందుకంటే కమింగ్ సూన్ వాళ్ళకి మంచి అప్రిషియేషన్ రావాలి. వాళ్ళు ఏదైనా ఒక నాలుగు వందల గజాలు కొనుక్కుంటే ఒక రెండు వందల గజాలు కొను అమ్ముకున్నా మళ్ళీ ఆ రెండు వందల గజాల్లో వాళ్ళు ఏ రకమైన కోరికతో ఒక ఇల్లు నిర్మించుకోవాలనుకున్నారో ఆ రకంగా నిర్మించుకునేలాగా కూడా ఒక ప్లానింగ్. ప్లస్ ఏదైతే ప్రతిదీ ఇన్వెస్ట్మెంట్ అంటే లో ఇన్వెస్ట్మెంట్ అంటే కొంత టైం వెయిట్ చేయాలండి. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు ఒక రోజులోనో నెలలోనో సంవత్సరంలోనో మారిపోయేది కాదు. ఖచ్చితంగా డెఫినె ఒక మినిమం ఒక టెన్ ఇయర్స్ అనేది వెయిట్ చేయగలగాలి. సో దానిలో మేమేమనుకున్నామంటే లో ప్రైస్లో ఇస్తూ ఆ పది సంవత్సరాలు కూడా వాళ్ళు ఖాళీ ఉండకుండా ఏదైతే వాళ్ళు కొనుక్కున్నారో ఆ సైట్లో మనం ఎర్రచందనాన్ని ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పండే పంట ఎర్రచందనం, ప్లస్ దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు మంచి జీవో తీసుకురావటం, ఒక కార్పొరేషన్ ఏర్పాటు కోసం కూడా ప్రయత్నం చేయటం, ఎర్రచందనం మీదే మంచి డబ్బు వస్తుందని రైతుల్లో అవేర్నెస్ చేయటం అనేది కూడా మేము తీసుకుని గత ప్రభుత్వంలో ఆయన ఇవన్నీ ఇండికేషన్స్ని మేము ఆదర్శంగా తీసుకుని మన దగ్గర కొన్న వాళ్ళకు కూడా ఈ ఎర్రచందనం మీద మంచి ఆదాయం వచ్చేలాగా ఈ వెయిటింగ్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని వేస్ట్గా కాకుండా వాళ్ళకు కూడా దాని మీద కూడా మంచి ఆదాయం వచ్చేలాగా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ వరకు ఒక ట్వెల్వ్ ఇయర్స్లోనూ ఒక ఇయర్ అటు ఇటుగా వాళ్ళకి వచ్చేలాగా కూడా ఎర్రచందనాన్ని చేసి కనీసం ఆ ఆదాయంతో వాళ్ళు మంచి ఇల్లు కట్టుకునేలాగా మేము ఆలోచన చేసామండి.
గుడ్ గుడ్ అంటే ఈ లోపు సిటీ అటు డెవలప్ అయ్యింది, విస్తరిస్తుంది. ఈ లోపు ఖాళీగా ఉండకుండా క్రాప్ చేతికి వస్తుంది, తర్వాత అమౌంట్ ప్రైమ్ లొకేషన్ అయిపోతుంది.
చేతికి వస్తుంది, అప్పుడు ఆటోమేటిక్గా మంచి ప్రైమ్ లొకేషన్ అదే అయిపోతుంది అది.
Good idea, good idea sir, very చక్కటి విజన్ అండి ఇది.
Thank you sir, thank you.
so Minimum ఇంత, మ్యాక్సిమం ఇంత అని ఏమన్నా ఉందా మీ దగ్గర? మీ దగ్గరికి రావాలంటే కస్టమర్స్?
మా దగ్గర మినిమం మినిమం మా దగ్గర వంద గజాలు ఫైవ్ ల్యాక్స్ నుంచి ఉందండి.
గుడ్,
ఫైవ్ ల్యాక్స్ నుంచి ఇప్పుడు ప్రజెంట్ మేము ఉన్న అన్ని సెగ్మెంట్స్లోనూ మ్యాక్సిమం సిఆర్డిఎస్తో సహా పొట్టిపాడు దగ్గర అయితే పన్నెండు వేలు అండి
ఓకే. నాకు తెలిసి మీరు హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ మూడు లక్షలు కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, ఇచ్చారు.
ఇచ్చామండి.
సో ఈ మధ్యకాలంలో అప్రి అంటే పెరిగినట్టు అప్రిషియేషన్ మీరు టెన్ ఇయర్స్ అన్నారు కానీ ఈ త్రీ ఇయర్స్లోనే అప్రిసియేషన్ బాగా వచ్చినట్టు, టూ ఇయర్స్లోనే వచ్చినట్లే
టూ ఇయర్స్లోనే టూ ఇయర్స్లోనే వాళ్ళకి మేము ఏదైతే త్రీ థౌజండ్ ల్యాక్స్ చొప్పున ఇచ్చామో అది ఫైవ్ ల్యాక్స్ అయ్యింది.
ఫైవ్ ల్యాక్స్ అయ్యింది.
టూ ఇయర్స్లోనే అయ్యింది, డోకా లేదు.
సో పెట్టుబడికి డోకా లేదు, డోకా లేదు. వెరీ గుడ్ అండి. సో ఇప్పుడు ఎక్కడెక్కడ కాన్సన్ట్రేషన్ అమరావతిలో ఒకవేళ పెట్టుబడి పెట్టాలనుకుంటే, సో సిఆర్డిఏ పరిధిలో కృష్ణా జిల్లా కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లా కానివ్వండి, మరి ముఖ్యంగా విజయవాడ, గన్నవరం ఏరియా, సో ఎక్కడ కాన్సన్ట్రేషన్ పెట్టవచ్చు, ఎక్కడ పెడితే అందుబాటులో ఉన్నాయి, త్వరగా అప్రిషియేట్, అంటే మీ వెంచర్లో కాకుండా అసలు ఎక్కడెక్కడ బాగా హైలైట్లో ఉంది?
అంటే హైలైట్ అనేది మనం రాజధానికి ఓఆర్ఆర్ బేస్ చేసుకుని సరౌండింగ్స్ మొత్తం కూడా బ్రహ్మాండంగా డెవలప్ అవ్వబోతుందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి విజను కొన్ని కొన్ని మాకు సిఆర్డిఏ కమిషనర్స్ కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, కొన్ని మీట్స్లో మేము ఆయన విజన్ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్కి మన కళ్ళ ముందే చాలా అద్భుతాలను చూడబోతున్నాం, అంత గొప్ప స్థాయిలో డెవలప్మెంట్స్ చూడబోతున్నాం అనేది కొన్ని అనాలిసిస్ ప్రకారం వాళ్ళు రికార్డెడ్గా ఇచ్చింది. మేము చూస్తే మంచి హోప్ వచ్చిందండి. దానిలో భాగంగా కమింగ్ ఒక టెన్ ఇయర్స్ లోపు పది లక్షల ఇళ్ళు వరకు రిక్వైర్మెంట్ ఉందనేది, సుమారుగా పది లక్షల ఇళ్ళు వరకు రిక్వైర్మెంట్ ఉందనేది ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ చేస్తున్నారో మీరు అందరూ కూడా ఈ ఈ ఏరియాస్లో మీ ఇష్టం వచ్చిన ఏరియాస్ సెలెక్ట్ చేసుకోండి. బట్ రాజధాని సరౌండింగ్స్లో కడితే పబ్లిక్ అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనేది మాకు సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ రియల్ ఎస్టేట్ రంగానికి డెఫినెట్గా బాబు గారు మంచి సపోర్ట్ చేస్తున్నారు, అది కూడా మాకు పాజిటివ్ నోట్. దీనిలో భాగంగా ఇక్కడ అక్కడ అనేది మనం చెప్పలేమండి. ఎందుకంటే ఏ ఏరియా అయినా కూడా ఎక్కడైనా కూడా నేను మా వాళ్ళకి కానివ్వండి, నాకు తెలిసిన వాళ్ళకి కానీ చెప్పేది ఏంటంటే మీ ఇంటి పక్కనే కొనుక్కోవాలనే ఆలోచన తప్పేం కాదు. కానీ మీ పక్కన ఉంది, మీ ఎదురుగుండా ఉంది, మీ ఊర్లో ఉంది, మీ బంధువుల ఊర్లో ఉంది కాబట్టి కొనుక్కుంటున్నారు, అది డిఫరెంట్ సబ్జెక్ట్. బట్ ఒక రాజధాని ఒక ప్రెస్టేజియస్గా చేద్దామని ఒక ఏకకంఠంతో అందరూ కూడా నినదిస్తున్నటువంటి అమరావతి సరౌండింగ్స్లో పెట్టుకుంటే మీ పెట్టుబడి అనేది అద్భుతమైన స్థాయిలో, ఏదైతే మీరు ఊహించిన స్థాయిలో, ఇప్పుడు జనరల్గా మనం డబలో త్రిబులో అవుతుంది అనేది ఎక్స్పెక్ట్ చేస్తారండి. కానీ హండ్రెడ్ థౌజండ్ టైం కూడా పెరగటానికి స్కోప్ ఉన్నటువంటి ఏరియా అమరావతి సరౌండింగ్స్ అనేది మా స్ట్రాంగ్ ఫీలింగ్.
ఓకే.
సో ఇలాంటి ఏరియాల్లో పెట్టుకుంటేనే బాగుంటుంది అనేది చెప్తున్నాం. మేము దానిలో ట్యూన్ చేసుకుంది ఏంటంటే, చెప్పా కదండి, గన్నవరం పొట్టిపాడు దగ్గర మేము సెలెక్ట్ చేసాం. ఇటు కమింగ్ సూన్ బందర్ రోడ్డు కూడా వేయబోతున్నాం అప్ టు పామర్ వరకు. ఇక్కడ కాజా ఈ ఏరియాలో మేమైతే కాజా వరకు ఇప్పుడు ప్రస్తుతానికి మా ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేసాం.
పొటెన్షియాలిటీ ఎలా ఉంది సార్ కంకిపాడు సైడ్, ఉయ్యూరు సైడ్?
బాగానే ఉందండి.
కొంతమంది ఏమంటున్నారంటే అది ఓన్లీ అగ్రికల్చర్ బేస్డ్ ప్రాజెక్ట్స్కి మాత్రమే అక్కడ గవర్నమెంట్ పరిమ అనుమతులు ఇస్తుంది, పరిమిష పరిశ్రమలు కానివ్వండి, IT sector కానివ్వండి, వేరే చోట్ల ఉన్నాయి కాబట్టి మా ప్రాంతం కొంచెం వెనకబడిపోయి ఉంటుంది, మమ్మల్ని వ్యవసాయ ప్రాంతంగా పరిగణించేసి ఆ సెక్టార్లోకి గ్రీన్ జోన్లోకి తీసుకొచ్చేసారని చెప్పేసి అంటూ ఉన్నారు కొంతమంది.
లేదండి, అది గ్రీన్ జోను, ఆ జోన్లు అనేది రెండు వేల పద్నాలుగు బాగా దాని మీద ఎఫెక్టివ్గా ఉన్నారు కానివ్వండి. ఇప్పుడు ఎక్స్పెషల్లీ మనకు పోర్టు అయిన తర్వాత ఇప్పుడు బందర్ రోడ్డు అప్ టు మీకు మచిలీపట్నం వరకు మీకు రెండు వైపులా చూసినా కూడా మీరు వెళ్తూ ఉండండి సార్, అక్కడ డెఫినెట్గా ఇవి కనిపిస్తూ ఉంటాయి మీకు ventures అనేది.
Okay okay
అవన్నీ కూడా గవర్నమెంట్ అప్రూవల్స్ ఇచ్చిందేనండి.
good.
So only green zone అయితే అప్రూవల్స్ అనేది ఇవ్వరండి.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా కూడా ఇస్తున్నారు. సో అదేమీ కాదు, అది అగ్రికల్చర్ ల్యాండ్ అనేది కాదు, మంచి కన్స్ట్రక్షన్ కూడా అనువైన ప్లేస్ అండి. డెవలప్మెంట్కి కూడా అది కూడా మంచి ప్లేస్.
సో ఇల్లు కొనేటప్పుడు కానివ్వండి, స్థలం కొనేటప్పుడు కానివ్వండి, చాలా చాలా చోట్ల అనుమతులు అంటే ఉదాహరణ హైడ్రా చూసుకున్నాం, మనకి తీసుకుపోయి చెరువుల్లో కట్టేశారు. సో మన ఆంధ్ర సైడ్ ఆంధ్రాలో సో ఇలాంటి పరిస్థితి ఇలాంటి అవాంతరాలు రాకుండా ఉండాలంటే అసలు పెట్టుబడిదారులు కొనాలనుకున్న వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు?
అంటే ఫస్ట్
లీగల్గా కానివ్వండి, అలైన్మెంట్ పరంగా కానివ్వండి, ఏ రకంగా?
అంటే ఫస్ట్ పెట్టుబడి పెట్టుకునే ప్రతి వాళ్ళు కూడా చూసుకోవాల్సింది ఏంటంటేనండి, ఫస్ట్ డాక్యుమెంటేషన్ బాగుందా లేదా, నెక్స్ట్ హండ్రెడ్ పర్సెంట్ లీగల్గా ఉందా లేదా, నెక్స్ట్ ఏదైతే అప్రూవల్స్ కానివ్వండి, పర్మిషన్స్ కానివ్వండి ఉన్నాయా లేవా, ఏదైతే గవర్నమెంట్కి కట్టాల్సిన ట్యాక్స్లు కానివ్వండి అవి కానీ చెల్లించారా లేదా, ఇవన్నిటితో పాటు కూడా ఏదైతే ఒక వ్యవస్థ ద్వారా సంస్థ ద్వారా చేస్తున్నామో వాళ్ళ రెప్యుటేషన్ కూడా ఎలా ఉంది అనేది కూడా చూసుకోవటం అనేది మంచిదండి. ఎస్పెషల్లీ వాళ్ళు లీగాలిటీ అనేది మస్ట్గా చూసుకుంటే భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే సార్, ఒక ఇరవై లక్షల రూపాయల్లో ఏమైనా ఒక మంచి ఫ్లాట్ అనేది దొరికే అవకాశం ఉందంటారు ఈ ఏరియాలో?
అంటే అపార్ట్ అపార్ట్మెంట్ అంటారా మీరు?
లేదు సరౌండింగ్స్లో కానివ్వండి, ఎక్కడైనా ఓపెన్ ప్లాట్ కానివ్వండి, అపార్ట్మెంట్ అంటే దొరికే అవకాశం లేకపోవచ్చు మేబీ.
ఓపెన్ ప్లాట్ అంటారా? ఖచ్చితంగా లేదు.
ఓపెన్ ప్లాట్ అయితే ఎన్ని గజాల్లో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయవచ్చు?
ఓపెన్ ప్లాట్ అయితే దొరుకుతుందండి. అంటే ఇప్పుడు ఇప్పుడు సపోజ్ మనకి ఇప్పుడు గన్నవరం ఉందండి, మేము ట్వెల్వ్ థౌజండ్ పెట్టాము, ఇరవై నాలుగు లక్షలు.
ఓకే ఓకే
అది ఒక నాలుగు లక్షల వేరియేషన్ అలా అంటే పర్వాలేదు, రెండు వందల గజాలు.
ఓకే
అదే ఒక one fifty, one sixty, one eighty కూడా మా దగ్గర ఉంటాయి. మీరు ఏదైతే బడ్జెట్ చెప్పారో దానిలో వచ్చేస్తుంది,
good. సో ఓపెన్ ప్లాట్స్ మీద కూడా బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి అంటారు?
ఇస్తున్నాయండి.
ఎంతవరకు, ఎంత పర్సంటేజ్ వరకు ఇస్తారు?
అంటే ఇది వరకు ఓన్లీ గవర్నమెంట్ వాల్యూ ప్రకారమే చూసేవాళ్ళండి. ఇప్పుడు ఎక్కువ మంది అలాగే ఉంటున్నారు. కానీ ఇప్పుడు కొంతమంది ఎల్ఐసి కానివ్వండి, వీళ్ళు కానివ్వండి, బ్యాంక్స్ కానివ్వండి, మార్కెట్ వాల్యూ ప్రకారం అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఇవ్వటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు.
ఓకే అండి. సో మీ దగ్గర ప్లాట్ కొనాలనుకున్న వాళ్ళు, ఓపెన్ ప్లాట్స్ కొనాలనుకున్న వాళ్ళు మీరే దగ్గరుండి లోన్లు ఇప్పించడం ఇలాంటివన్నీ అన్ని బ్యాంకులతో మీరు టైఅప్ అయ్యారు,
ఖచ్చితంగానండి. మొత్తం అన్నీ కూడా అన్ని బ్యాంకులతో మేము టైఅప్ అయ్యి ఉంటాము. వాళ్ళు ఏమేం కావాలో డాక్యుమెంటేషన్ అడుగుతారు, అవన్నీ కూడా మేము కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ మేము సర్వీస్ చేసి, ఎందుకంటే మా దగ్గర ఉన్నటువంటి మార్కెటర్స్ అందరూ కూడా మంచి సర్వీస్ ఇస్తామండి. ఎందుకనంటే మేము ఉండేది పబ్లిక్లో కాబట్టి డిపెండ్ ఆన్ ఓన్లీ సర్వీస్ మీదే మా రెప్యుటేషన్ కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా సర్వీస్ అనేది మంచిగా ఇస్తాం. లోన్స్ అవన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేపిస్తాం. కాకపోతే వాళ్ళ ఎలిజిబిలిటీ ఎంత ఉందనేది డిపెండ్ ఆన్ దాని మీద అది చూసుకుని లోన్ వస్తుంది.
అది కూడా కావాలి.
వాళ్ళ వాళ్ళకి రీపేమెంట్ కెపాసిటీ ఉంటే కనుక ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ వరకు మార్కెట్ వాల్యూ మీద అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి.
సార్ చెప్పండి, ప్రతి రాజధానికి కానివ్వండి, ఏదైనా నగరానికి కానివ్వండి, అవుటర్ రింగ్ రోడ్ అనేది గుండెకాయలు అంటారు. మన అమరావతికి కూడా అవుటర్ రింగ్ రోడ్ అనేది ప్లాన్ చేస్తున్నారు. సో మన అభివృద్ధిలో అవుటర్ రింగ్ రోడ్ పాత్ర ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఖచ్చితంగా రోహిత్ గారు, మనం తెలంగాణలో చూసాం. ఆ ఓవరాల్ అయిన తర్వాత మ్యాక్సిమం హైదరాబాద్కి వంద కిలోమీటర్ల వరకు ఏ రకంగా ఎంత స్పీడ్గా అభివృద్ధి జరిగింది అనేది, దానిలో భాగంగానే మన విజనరీ చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా మనకు ఓవరాల్ కొన్ని చిన్న చిన్న మార్పులతో హండ్రెడ్ పర్సెంట్ దాదాపుగా నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ఓఆర్ఆర్ని ప్లాన్ చేశారు. దీనికి లోపల ఓఆర్ఆర్ లోపల అనేది ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అనేది చాలా అద్భుతంగా ప్లాన్ చేయడం జరిగింది. అవుట్ సైడ్ కూడా దాదాపు థర్టీ ఫైవ్ స్మార్ట్ విలేజెస్ను కూడా ప్లాన్ చేయటం వల్ల దాదాపు రాజధాని మన రెండు ఏదైతే విజయవాడ, గుంటూరు, ఈ ప్రతి ఓఆర్ఆర్ నుంచి అన్ని విలేజెస్లకి ఒక ten to fif twenty twenty five మినిట్స్లో, మ్యాక్సిమం థర్టీ మినిట్స్ లోపు అందరూ కూడా అమరావతికి యాక్సెస్ ఉండేలాగా ఈ రోడ్స్ కానివ్వండి, ఈ ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, ఓఆర్ఆర్కి కనెక్టివిటీస్ కానివ్వండి, ఈ ఫ్లైఓవర్లు కానివ్వండి, ఇవన్నీ వేయటం అనేది కూడా చాలా అద్భుతమైన డెవలప్మెంట్ రాబోతుంది అనటానికి ఇది ఒక తొలిమెట్టు అనుకోవాలండి. సో ముప్పై ఐదు ఎప్పుడైతే స్మార్ట్ విలేజెస్ వస్తున్నాయో దాదాపు ఒక వంద కిలోమీటర్లు దాదాపు మనం చూస్తే ఈ ఓఆర్ఆర్ తర్వాత థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ వరకు కూడా ఈ విలేజెస్ని స్మార్ట్ విలేజెస్గా చే డెవలప్ చేయటం ద్వారా ఆల్మోస్ట్ మనం కూడా ఈ రాజధానికి వంద కిలోమీటర్ సరౌండింగ్స్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా ఇన్వెస్ట్దారులు అందరూ కూడా రాబోయే కాలంలో మంచి లబ్ధి పొందుతారంటానికి ఎటువంటి డౌటు లేదు. ఆయన అందుకనే ఇప్పుడు ఈ ఓఆర్ఆర్లు ఇవన్నీ కూడా ఇమీడియట్గా కట్టాలి, రాజధానిలో డెవలప్మెంట్స్ కూడా చేయాలి. సో ఈ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో మంచి మంచి ఆ ల్యాండ్స్ ఇచ్చి ప్రాజెక్ట్ ఎన్నో ప్రాజెక్ట్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఎంప్లాయ్మెంట్స్ను కూడా అత్యధిక స్థాయిలో ఎంప్లాయ్మెంట్స్ను కూడా చేసి రెవెన్యూ క్రియేట్ చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి దాన్ని కూడా ఒక వెన్నుముకగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని మా భావన.
సార్, మీ వెంచర్లు అన్నీ చూస్తుంటే ఒక మీరు కూడా ఒక విజన్తో ముందుకెళ్తున్నట్టు ఉంది. మీరు ఎక్కడైతే వెంచర్ వేసారో అక్కడే ఓఆర్ఆర్ వచ్చింది.
<laughs> అదే సార్ రోహిత్ గారు, ఎందుకంటే డెఫినెట్గా మేము వెంచర్స్ అనేది ముందు చూపుతో లేకపోతే మా కస్టమర్స్కి న్యాయం చేయలేం. అంటే ఎస్పెషల్లీ మా కస్టమర్స్ అంటే మన దగ్గర కొన్నవాళ్ళు, వాళ్ళు కొనటానికి ఇప్పుడు మీరు మన మైలవరం సరౌండింగ్స్లో మీరు చూసుకుంటే ఇప్పుడు అక్కడ కొనుక్కున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మంచి గ్రోత్ వస్తుందనేది మేము ఎంత ఘంటాపదంగా చెప్పగలగటానికి కారణాలు ఏంటంటే హైవేస్ ఏదైతే నాలుగు పక్కల కూడా హైవేస్ ఉన్నాయండి, అవన్నీ కూడా కనెక్టివిటీ రాజధానికి, ప్లస్ ఓఆర్ఆర్ ఉందండి అది కూడా రాజధానికి, ప్లస్ శాటిలైట్ సిటీ డెవలప్ చేస్తున్నారు, రైల్వే స్టేషను అది కూడా అమరావతి కనెక్టివిటీ. ఇన్ని కనెక్టివిటీస్ ఉన్నటువంటి ఏరియాస్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా మంచి గ్రో వస్తుంది కాబట్టి అలాంటి ఏరియాస్ని మనం సెలెక్ట్ చేసుకుని చేయటం జరుగుతుంది. సో మన దగ్గర ఇన్వెస్ట్ చేసుకున్న ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటేనే ఆటోమేటిక్గా రిపీటెడ్గా మా దగ్గరికి వస్తారు. మనం ఎంత మామూలుగా అడ్వర్టైజ్మెంట్స్ చేసినా మౌత్ పబ్లిసిటీని మించింది లేదు రోహిత్ గారు. అది మేము బలంగా నమ్మాం. ఎందుకంటే అక్కడ ఫలానా హర్షిత డెవలపర్స్లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నాం, అది ఇప్పుడు ఇంత అయ్యింది మీరు అన్నారు ఇందాకడ మనం మాట్లాడుకున్నప్పుడు, మీరు మూడు లక్షలకు కూడా ఇచ్చారండి అని ఇచ్చాం, అది ఇప్పుడు ఐదు లక్షలు ఆరు లక్షలు అయ్యింది. వాళ్ళు ఎలా ఉంటుందండి, ఓకే డన్, ఈ హర్షితలో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకా పెరుగుతుంది, వీళ్ళకి ముందు చూపు ఉంది, అన్నీ కూడా స్టేట్ హైవేలు, నేషనల్ హైవేస్, ఓఆర్ఆర్లు, ఈ ఇంత స్కోప్ ఉన్నటువంటి ఏరియాస్నే సెలెక్ట్ చేసుకుని వీళ్ళు వెంచర్ చేశారు కాబట్టి ఇంకా మన ఇన్వెస్ట్మెంట్కి డోకా లేదని వాళ్ళు నమ్మితే అది మాకు మంచి అప్రిషియేషన్ అండి. సో అలా మనం చేయటం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మాకు వందలాది మంది కస్టమర్స్ ఈ రోజున మేము తెచ్చుకోగలిగాం. అందరూ కూడా హ్యాపీగా ఉంచాం. ఇది మా
నాకు తెలిసి ఒక ten thousand plus happy customers ఉంటుంటారు.
టెన్ థౌజండ్ వరకు కాదు కానండి, థౌజండ్స్లోనే మాకు హ్యాపీ కస్టమర్స్ ఉన్నారండి, అందులో నో డౌట్.
గుడ్ అండి. ఓకే, వచ్చే ఐదేళ్లలో మీ సంస్థ ప్రణాళిక ఏ మీ యొక్క చంద్రబాబు గారికి లాగే మీకు కూడా ఒక విజన్ ఉండే ఉంటుంది, ఏంటి సార్?
అంటే యాక్చువల్గా ఇప్పుడు మేము ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్కి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి. యాక్చువల్గా ఈ ఫైవ్ ఇయర్స్లో ఏమేమి చేయాలనుకున్నామో అవన్నీ చేశాము. నెక్స్ట్ ఫ్యూచర్ విజన్ ఒకటేనండి, అన్ని రకాలుగా హర్షిత డెవలపర్స్ అనేది ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి వాళ్ళు నా intention first health and wealth ఏదైతే ఈ రెండు ఉన్నాయో అందరూ కూడా చక్కటి ఆరోగ్యంతో, చక్కటి ఫైనాన్షియల్ కెపాసిటీతో ఆనందవంతమైన జీవితం గడపాలనేది నా ఇంటెన్షన్ అండి. సో కస్టమర్స్ కూడా మాకేంటంటే రిపీటెడ్గా ఏదైతే మనం కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీగా మంచి లొకేషన్లో మంచి ప్రైస్లో మనం ఇస్తే మళ్ళీ రిపీటెడ్ కస్టమర్స్ వస్తారనేది మేము నమ్మి అదే వేలో వెళ్తున్నామండి. ఇక్కడ మా దగ్గర ప్రతి ప్రాజెక్ట్లోనూ కూడా మళ్ళీ ఇన్వె రీఇన్వెస్ట్ చేస్తూ ఉన్న వాళ్ళ కస్టమర్స్ కూడా మాకు ఎక్కువగా ఉండటం అనేది మేము ఆనందంగా భావిస్తున్నాం. వాళ్ళ వాళ్ళు కూడా అలాగే మాకు సపోర్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఈ రాబోయే ఐదేళ్లలో కొన్ని వందల మంది, లక్షల మంది కోటేశ్వరులు చేయాలనేది చాలా బలంగా ఉందండి.
వెరీ గుడ్ అండి,
ఇది నా ఎజెండా. నేను ఆఫీస్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి నేను అదే అనుకుంటున్నాను, అదే నా ఎజెండా.
చాలా మంచి వివరాలు చెప్పారండి, ధన్యవాదాలు.
Thank you, thank you so much sir.